Hi viewers, welcome to Telugu Wallet. ఇండస్ట్రీలో కొత్త అందాలు ప్రేక్షకులను ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. కొత్త కొత్త హీరోయిన్లు అయితే ప్రేక్షకులను అలరించేస్తున్నారు కూడా. సినిమా సినిమాకు కొత్త హీరోయిన్స్ పరిచయం అవుతూ దూసుకెళ్ళిపోతుంది మన తెలుగు ఇండస్ట్రీ. అయితే చాలామంది హీరోయిన్స్కు అవకాశాలు చాలా చిత్ర విచిత్రంగా వస్తూ ఉంటాయి. కొంతమంది ఎంతో కష్టపడి అవకాశాలను దక్కించుకుంటే, మరి కొంతమందికి మాత్రం ఈ మధ్య సోషల్ మీడియా పుణ్యమా అని హీరోయిన్స్ అవకాశాలు అందుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ అలా వచ్చిన వాళ్ళే ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే హీరోయిన్ కూడా విచిత్రంగా హీరోయిన్ అయిపోయింది. ఏదో పాత్ర కోసం అని చెప్పి ఆడిషన్కి వెళ్తే అనుకోకుండా హీరోయిన్గా మారిపోయింది. ఇప్పటికే చాలా మంది హీరోయిన్స్ తెలుగులో రాణిస్తున్నారు. వారిలో shivani nagaram కూడా ఒకరు. ఈ అమ్మడు చేసింది ఒకే ఒక్క సినిమా. shivani nagaram నటనా జీవితాన్ని ఆడిషన్ల ద్వారా ప్రారంభించిందట. ఈ అమ్మడి మొదటి సినిమా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. ఇది మొన్నే రీసెంట్గానే రిలీజ్ అయింది. ఈ చిత్రంలో సుహాస్ సరసన హీరోయిన్గా నటించింది. అండ్ ఈ సినిమాలో ఆమె లక్ష్మి అనే పాత్రలో కనిపిస్తుంది. అయితే ఈ సినిమాలో తన నటనతో విమర్శకుల ప్రశంసలే అందుకుందనుకోండి. ఇక ఈ చిన్నది సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. హీరోయిన్ అవుతా అని అస్సలు అనుకోలేదని ఎప్పుడు చెప్తూ ఉంటుంది కూడా. అయితే ఆడిషన్ తీసుకున్న తర్వాత హీరోయిన్గానే తీసుకుంటున్నారు అని చెప్పారట. అయితే మొదటి రోజు షూటింగ్ జరిగే వరకు నేనే హీరోయిన్ అనేది నమ్మలేకపోయా అని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ బ్యూటీ లిటిల్ హార్ట్స్ అనే సినిమాలో నటిస్తుంది. ఇక సోషల్ మీడియాలో ఈ అమ్మడు చాలా యాక్టివ్గా ఉంటూ అభిమానులందరినీ కూడా అలరిస్తూ ఉంటుంది. అంతే, కొందరైతే అనుకోకుండా విచిత్రంగా హీరోయిన్స్ అయిన వాళ్ళు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు.